నీతి కథలు. నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. కామెంట్ కూడా చేయండి. ఇక కథలకు వెళ్దామా? అనగనగా ఒక నదిని ఆనుకొని ఒక చిట్టడవి ఉండేది. ఆ వనంలో ఒంటెతో అన్ని జంతువులు స్నేహంగా ఉండేటివి. అది నక్కకు నచ్చలేదు. దాంతో ఒంటె పైన అక్కసు పెంచుకుంది. ఓ రోజు ఒంటె దగ్గరకు వెళ్ళి,
మిత్రమా, మన అడవిలో నాలాంటి జంతువులకు సరైన ఆహారం దొరకడం లేదు. ఈ నది అవతల చాలా కుందేళ్ళు, ఉడతలు, మిడతలు ఉన్నాయట. నాకా ఈత రాదు కాబట్టి నన్ను నువ్వే తీసుకెళ్ళాలి. అయినా నాకేమీ ఊరకనే సహాయం చేయాల్సిన అవసరం లేదు. అక్కడ చక్కని చెరుకు తోటలు ఉన్నాయి, వాటిని నీకు చూపిస్తానులే
అంది నక్క. ఒంటె సరేనని దాన్ని తన వీపుపైన ఎక్కించుకొని నది అవతల తీరానికి తీసుకువెళ్ళింది. నక్కకు అక్కడ కడుపు నిండా తిండి దొరికింది. ఒంటెకు చెరుకు తోటను చూపించింది. కానీ ఒంటె తింటుండగా కావాలనే నక్క ఈలపెట్టింది. అది విన్న రైతులు ఒంటెను కర్రతో చితకబాదారు. అతి కష్టం మీద తప్పించుకొని నది ఒడ్డుకు పారిపోయి వచ్చింది ఒంటె. అప్పటికే అక్కడ నక్క సిద్ధంగా ఉంది. వెంటనే ఒంటె పైకి ఎక్కి కూర్చుంది.
బాగా తిన్నావా మిత్రమా? రా, ఇక మనం మన అడవికి వెళ్ళిపోదాం
అంది నక్క. ఒళ్ళంతా దెబ్బలతో ఉన్న ఒంటె అతి కష్టం మీద ఈదసాగింది. నది మధ్యలోకి రాగానే ఒంటె నక్కతో,
అవును, ఇంతకీ నువ్వు ఎందుకు ఈల పెట్టావు?
అని అడిగింది.
ఓ అదా, కడుపు నిండా తినగానే అలా అరవడం నా అలవాటు. లేకపోతే నాకు అజీర్తి చేస్తుంది
అంది నక్క.
ఓహో అలాగా, సరే. కానీ ఆ రైతులు నన్ను కొట్టడం వల్ల నేను కడుపు నిండా తినలేకపోయాను. సరిగా తిననప్పుడు నీళ్లల్లో ఫల్టీ కొట్టడం నాకు అలవాటు. లేకపోతే నాకు మైకం వస్తుంది
అంది ఒంటె.
అమ్మో, ఇప్పుడు నువ్వు ఫల్టీలు కొడితే ఎలా? నేను మునిగిపోతాను. అసలే నాకు ఈత కూడా రాదు
అంది నక్క.
అయ్యో, కానీ నేనేం చెయ్యలేను
అంది ఒంటె.
అప్పటికి కానీ నక్కకు బుద్ధి రాలేదు. వెంటనే క్షమాపణలు అడగాలనుకుంది. కానీ ఈలోపే ఒంటె ఫల్టీలు కొట్టడంతో నక్క నదీ ప్రవాహంలో కొట్టుకుపోయి మునిగిపోయింది. మోసాన్ని మోసంతోనే జయించడం మనం ఈ కథ ద్వారా తెలుసుకున్న నీతి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.